హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి మల్టీగ్రెయిన్ చపాతీ పిండి అనమాట. యాక్చువల్గా డైరెక్ట్ ఈ మధ్యన అంటున్నారు కదా, గోధుమ పిండి కూడా బయట కొనుక్కున్నది మంచిది కాదు అని. అది కూడా ఈవెన్ మోర్ హెల్దీ చేస్తానికి మల్టీగ్రెయిన్స్ యాడ్ చేసుకుని చేస్తే చాలా మంచిదనమాట. అది సింపుల్గా మీరు ఇంట్లోనే మీకు దగ్గరలో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసేసుకోవచ్చు. అదే ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ అయితే కొలతలు చెప్తాను వినండి. కేజీ పావు గోధుమలు అనమాట, అలాగే పావు కేజీ సజ్జలు, ఇంకా పావు కేజీ జొన్నలు, అట్లానే పావు కేజీ రాగులు, ఇంకా hundred grams of soya beans అనమాట. ఇవి చాలా హెల్దీ అని చెప్తున్నారు. మార్కెట్లో మనకు దొరికితే, లేదా అంటే మనం ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు వీటిని. సోయా బీన్స్ అంటారనమాట వీటిని. ఇట్లా ఈ పర్ఫెక్ట్ కొలతలతో మీరు చపాతీ పిండి కనుక చేసుకుంటే నిజంగా అది చాలా హెల్దీ, అట్లనే వెయిట్ లాస్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో చాలామంది వెయిట్ లాస్ చేసేవాళ్ళు చపాతీస్ తీసుకుందాం అనుకుంటారు కదా నైట్ డిన్నర్లోకి. సో ఇట్లా మల్టీగ్రెయిన్ చపాతీ తీసుకుంటే మీకు ప్రోటీన్స్ అందుతాయి, అట్లనే ఇంకా మీరు వెయిట్ లాస్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఫస్ట్ అయితే మనం వీటన్నిటిని క్లీన్గా నీట్గా చేసుకుందాం. వాటర్లో బాగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసేసి పెట్టుకుందాం అనమాట. ఎందుకంటే వాటికి దుమ్ము అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో మొత్తం పెద్ద వెజల్ తీసుకుని ఎక్కువ వాటర్లో అయితే క్లీన్ చేస్తానికి ట్రై చేయండి. అది కూడా టూ టు త్రీ టైమ్స్ అయితే క్లీన్ చేయండి, బాగా క్లీన్ చేయండి. మా బాబు కూడా మధ్యలో హెల్ప్ చేశాడు, అవన్నీ తీసి బౌల్లో వేయమంటే మీరు స్టార్టింగ్లో చూసుంటే. సో ఇట్లా క్లీన్ చేసేసుకుని బాగా వాటిని ఏం చేయాలి అంటే ఇప్పుడు మొత్తం ఆ వాటర్ అంతా మనం డ్రైన్ చేసేయాలన్నమాట. స్ట్రైనర్లో వేసుకున్నా పర్లేదు, ఎట్లా అన్నా పర్లేదు. నేనైతే ఇలా వంచాను అనమాట, లైక్ బియ్యం వార్పులాగా వంచేసాను. అది ఏం లేదు, ఒక త్రీ టు ఫోర్ అవర్స్కి మొత్తం maximum maximum ninety five percent of water అయితే డ్రైన్ చేసేస్తుంది. ఇంకా కొంచెం ఒక ఫైవ్ పర్సెంట్ ఉంటుంది కదా, దాన్ని మనం ఏం చేయాలి అంటే ఒక క్లాత్ తీసుకుని కొంచెం దల్సర్గా ఉండే క్లాత్ ఉంటుంది కదా, అది తీసుకుని దాని మీద అయితే పరచాలన్నమాట. బాగా పల్చగా పరచండి, సో that మీకు ఆ ఫైవ్ పర్సెంట్ వాటర్ కూడా పోతుంది. అది కూడా ఒక ఓవర్ నైట్ ఉంచేసేయండి. ఆ నైట్ అలా క్లాత్ మీద పరిచేసి ఉంచేస్తే మొత్తం వాటర్ అంతా పోతుంది అనమాట. కొంతమంది మొలకలు కట్టించుకుంటారు వీటన్నిటిని. మొలకలు కట్టించుకున్నా కూడా చాలా హెల్దీ అసలు. అలా వీలైతే అలా చేయండి, లేదు అట్లా టైం మాకు దొరకదు అంటే ఇట్లా చేయండి. నెక్స్ట్ వీటిని ఆడించేసుకోవడమే అంతే. మన మల్టీగ్రెయిన్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. Thanks for watching our video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.